ప్రైజ్ the lord అండి. ప్రభు పేరిట అందరికీ వందనాలు. నా పేరు గాబ్రియేలు. ఆయన నామము ఎంతో మధురమైనది. ఆయన వాక్యము పరిశుద్ధమైన వాక్యం. ఆయన నామమందలి దెయ్యములు వదిలి వెళ్ళిపోతాయి. ఆయన నామమందలి ఎంతటి శక్తి అయినా సరే నిలవజాలదు. అంత గొప్పదైన నామము ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క నామము. జీవజలము ఆయనే, జీవ మార్గము ఆయనే, సత్య మార్గము ఆయనే, సత్యరూపుడు ఆయనే, నజరేయుడు ఆయనే, విశ్వనాథుడు ఆయనే. ప్రభువారు నాకు ఇచ్చిన చిన్న పాట ఇది. నీ నామం అతి మధురం, నీ వాక్యం పరిశుద్ధ వాక్యం. నీ నామం అతి మధురం, నీ వాక్యం పరిశుద్ధ వాక్యం. జీవజలము నీవే కదయ్యా, జీవ మార్గము నీవే కదయ్యా, జీవజలము నీవే కదయ్యా, జీవ మార్గము నీవే కదయ్యా. నజరేయుడా నా యేసయ్యా, నజరేయుడా నా యేసయ్యా, సత్యరూపుడా నా యేసయ్యా. నీ నామం అతి మధురం, నీ వాక్యం పరిశుద్ధ వాక్యం. నీ నామం అతి మధురం, నీ వాక్యం పరిశుద్ధ వాక్యం. నజరేయుడా నా యేసయ్యా, సత్యరూపుడా నా మెస్సయ్యా, విశ్వనాథుడా నా యేసయ్యా, విశ్వనాథుడా నా యేసయ్యా. నీ నామం అతి మధురం, నీ వాక్యం సత్యవాక్యము. Praise the lord. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.